పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మార్చి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీనరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే దాదాపుగా 60-40గా వీరి గ్రహస్థితి ఉంది. అంటే 60% కొద్దిగా ప్రతికూలమైన ఫలితాలతోటి, కేవలం 40% మాత్రమే అనుకూలమైన ఫలితాలతోటి మీనరాశి వారికి కనిపిస్తుంది. దానికి కారణం ఏమిటంటే ముందు అనుకూలమైన ఫలితాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి రాశ్యాధిపతి 2వ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నాడు, యోగకారకమే. ధనాధిపతి అయినటువంటి కుజుడు ఉచ్చస్థానంలో సంచరిస్తున్నాడు, ఇది కూడా యోగకారకమే. అంటే ఆర్థిక వ్యవహారాలు కానీ కుటుంబ వ్యవహారాలు కానీ బ్రహ్మాండంగా పటిష్టంగా ఉంటాయి. కానీ మీ రాశికి 12వ స్థానంలో రవి శని గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. 7వ తేదీ వరకు బుధుడు 12వ స్థానంలో ఉంటాడు. 7వ తేదీ నుంచి శుక్రుడు మీ రాశికి 12వ స్థానంలోకి వస్తాడు. అంటే 12వ స్థానంలో ఖచ్చితంగా రవి శని బుధ గ్రహాలు లేదా రవి శని శుక్రగ్రహం ఈ గ్రహాలతోటి మీకు ఉన్నది. అంటే ఎప్పుడైతే 12వ స్థానంలో రవి శని గ్రహాలతో పాటు బుధ శుక్రుడు కూడా కలుస్తూ ఉన్నారో అటువంటి సమయంలో చేసేటటువంటి పనులు ఎలా ఉండాలంటే దృఢ సంకల్పంతో ఉండాలి, ఆత్మవిశ్వాసంతో ఉండాలి. ఎందుకంటే ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉన్నప్పటికీ అవసరానికి సరిపోయినంత ధనము రాకపోయినటువంటి కారణం చేత అదనంగా ఆ రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితులు కానీ లోన్స్ తీసుకోవాల్సిన పరిస్థితులు కానీ వస్తూ ఉంటాయి. లేదా ఆశించినటువంటి స్థాయిలో సమయానికి ధనం అనేటటువంటిది చేతికంతగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎవరైతే గతంలో రుణాలు చేస్తున్నారో అటువంటి వారికి ఆ రుణ బాధలని కూడా కొద్దిగా ఎక్కువైపోతూ ఉంటాయి. అన్నింటికంటే ప్రధానమైనది ఏమిటంటే ఈ మీనరాశి వారికి షష్టాధిపతి అయినటువంటి రవి 12వ స్థానంలో ఉన్నాడు. అలానే చతుర్థ సప్తమాధిపతి అయిన బుధుడు కూడా 7వ తేదీ వరకు 12వ స్థానంలో ఉంటాడు. ఎప్పుడైతే రవి బుధ గ్రహాలు 12వ స్థానంలోకి వస్తారో, 12వ స్థానంలో సంచరిస్తుంటారో ఆరోగ్యపరమైన విషయాలు అత్యంత కీలకంగా మారతాయి. ఏదైనా సమస్య కలిగింది వెంటనే దానికి ఇంట్లో ఉన్నటువంటి సొంత వైద్యం చేసుకోవడం ఏమాత్రం పనికిరాదు. ఖచ్చితంగా 10 రూపాయలు ఖర్చు అయినా సరే వైద్యుల దగ్గరికి వెళ్ళాలి, వారి యొక్క సూచనలు సలహాలు తీసుకోవాలి. అలా చేస్తేనే ఆరోగ్యపరమైన సమస్యలు తొలగిపోతాయి. లేకపోతే ఆరోగ్యపరంగా తీవ్రమైన ఇబ్బందులు కలుగుతూ ఉంటారు. అన్నింటికంటే మరొకటి ఏమిటంటే 12వ తేదీ 7వ తేదీ నుంచి శుక్రుడు కూడా 12వ స్థానంలో ఉంటాడు. 7వ తేదీ నుంచి శుక్రుడు అంటే మీ రాశికి తృతీయ అష్టమాధిపతి.
తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు 12వ స్థానంలో సంచరించేటప్పుడు మీనరాశిలో జన్మించినటువంటి వారికి జన్మించిన వారి యొక్క తండ్రి ఆరోగ్యం ఆందోళనకరంగా మారుతుంది. కాబట్టి వారి తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఇది మాత్రమే కాకుండా 7వ తేదీ తర్వాత నుంచి కనుక తీసుకుంటే ఆర్థిక వ్యవహారాలు కొంచెం ఇబ్బందికరంగా సాగుతూ ఉంటాయి. కొన్ని సందర్భాలలో మీరు సరైనటువంటి సమయంకి ఏదైనా ఇన్స్టాల్మెంట్స్ అవి పే చేసినప్పటికీ కూడా మరలా మీకు తిరిగి నోటీసులు రావటం కానీ, లేకపోతే మీరు డబ్బులు చెల్లించినప్పటికీ డాక్యుమెంట్స్ తీసుకోకపోవడం వల్ల సమస్యలు కలగటం కానీ, అంటే ముఖ్యంగా చెప్పాలంటే అష్టమాధిపతి 12వ స్థానంలో సంచరించేటప్పుడు ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో లీగల్ ఇష్యూస్ అనేటటువంటి రైజ్ అవుతూ ఉంటాయి. అటువంటివి కాకుండా ఈ రాశి వారు జాగ్రత్త పడాలి. కానీ ఈ మాసంలో చేసేటటువంటి వివాహ ప్రయత్నాల్లో కనుక అయితే మాత్రము చక్కగా అనుకూలత పెరుగుతుందని చెప్పాలి. ఈ మాసంలో చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు, ప్రతికూలతలు అనేటటువంటివి ఉన్నాయి. అలానే ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వారు చాలా జాగ్రత్తలు పాటించాలి. మరి డే వైజ్గా కనుక పరిశీలిస్తే వీరికి ఏ విధంగా ఉంది అంటే 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ ఉదయం 8:18 వరకు ఉన్న సమయం అత్యంత ఇబ్బందికరమైన సమయం అని చెప్పాలి. సంతానపరమైనటువంటి ప్రతికూలతలు కలుగుతూ ఉంటాయి, ఆర్థికంగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, ఆరోగ్య భంగం కలుగుతూ ఉంటుంది. సంతానానికి తల్లిదండ్రులకి మధ్య గ్యాప్ అనేటటువంటిది ఏర్పడుతుంది. మీరు చెప్పినటువంటి మాట వారికి అర్థం కాదు, వారు చెప్పినటువంటి మాట మీరు అర్థం చేసుకోలేరు, ఆ విధంగా ఉంటారు. 2వ తేదీ ఉదయం 8:18 నుంచి 4వ తేదీ సాయంత్రం 4:30 గంటల వరకు ఉన్న సమయం అంతా కూడా పర్వాలేదు అనిపిస్తుంది, కానీ గొప్ప ఫలితాన్ని మాత్రం పొందలేరు. ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారు ప్రతికూలమైన ఫలితాలు పొందుతారు. 4వ తేదీ సాయంత్రం 4:30 గంటల నుంచి 8వ తేదీ రాత్రి 9:20 వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని, ఆనందాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుంది. ఈ రోజులలో చేసేటటువంటి పనుల వలన సత్ఫలితాలు పొందుతారు. కానీ 8వ తేదీ రాత్రి 9:20 నుంచి 10వ తేదీ రాత్రి 8:40 వరకు చేసేటటువంటి పనుల్లో విపరీతమైనటువంటి ప్రతికూలతలు కలుగుతాయి, సంతానపరమైన సమస్యలు కలుగుతాయి, విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో ముందుకెళ్ళలేకపోతూ ఉంటారు. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి సమస్యలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వారికి ఈ మాసం ప్రథమ పక్షంలో అత్యంత కఠినమైనటువంటి సమయము, పరీక్షాకాలం అనేటటువంటి విధంగా ఉంటుంది. ఇక 10వ తేదీ రాత్రి 8:40 నుంచి 12వ తేదీ రాత్రి 8:30 గంటల వరకు ఉండే సమయం అంతా కూడా పర్వాలేదు అనిపిస్తుంటుంది, కానీ ఇన్వెస్ట్మెంట్స్కి ఇది అనుకూలమైనటువంటి సమయం కాదు అని చెప్పాలి. 12వ తేదీ రాత్రి 8:30 గంటల నుంచి 14వ తేదీ రాత్రి 10:40 వరకు ఆకస్మికమైనటువంటి ధనయోగం కలుగుతుంది, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. మాట్లాడేటటువంటి మాట ఎదుటివారిని బ్రహ్మాండంగా ఆకట్టుకుంటుంది. తద్వారా రిలేషన్స్ అనేటటువంటివి బాగా బలపడతాయి. కుటుంబం మీద అంటే కుటుంబ వ్యవహారాల మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు. ఇది చాలా శుభ పరిణామం అని చెప్పాలి. 14వ తేదీ రాత్రి నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి సమయం అని చెప్పాలి. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే మీనరాశి వారికి కొన్ని ప్రతికూలమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి. ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోవడానికి చేయవలసినటువంటి ప్రధానమైనటువంటి దోష నివారణ ఏమిటంటే విష్ణు సహస్రనామ పారాయణ చేయటం అనేటటువంటి చాలా మంచిది. దాంతోపాటు ఆదివారం రోజున గోధుమలు కనుక దానంగా సమర్పించినట్లయితే తద్వారా ఈ 12వ స్థానంలో సంచరించేటటువంటి రవిగ్రహం యొక్క ప్రభావం అనేటటువంటి తొలగిపోతుంది. దాంతోపాటు శుక్రవారం రోజున దుర్గాదేవి ఆలయంలో కనుక తెల్లటి పూలతోటి కనుక అమ్మవారిని అర్చన చేసినట్లయితే, అర్చించినట్లయితే, పూజించినట్లయితే ఆరోగ్యం అనేటటువంటిది కుదుటపడుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆర్థికంగా డెవలప్మెంట్ కావటానికి బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది అని చెప్పాలి. ఇప్పుడు చెప్పినటువంటి పరిహారాలు చేసుకోవటం వలన 60% వ్యతిరేకంగా ఉన్నటువంటి గ్రహస్థితి పూర్తిగా అనుకూలంగా మారుతుంది. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మొత్తము కూడా కేవలం గోచారాన్ని చూసి, గోచారం ఆధారంగా, గోచారం అంటే ప్రస్తుతం గ్రహాలు ఏ ఏ స్థానాలలో ఉన్నాయనేటటువంటి దాన్ని చూసి దాని ఆధారంగా తెలియజేశాం. ఇప్పుడు ఈ ఫలితాలు అందరికీ వర్తిస్తాయా అంటే ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ బ్రహ్మాండంగా ఉంటాయో, దోషం లేకుండా ఉంటాయో అటువంటి వారు ఇప్పుడు చెప్పినటువంటి నెగిటివ్ ఫలితాలు పొందరు. అటువంటి వారు మంచి ఫలితాలే పొందుతారు. ఒకవేళ మీరు కనుక ఇటువంటి వ్యతిరేకమైనటువంటి ఫలితాలను కనుక పొందుతున్నట్లయితే ఖచ్చితంగా మీకు వ్యక్తిగత జాతకంలో జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ గ్రహస్థితి కానీ దోషయుక్తంగా ఉండి ఉంటుంది. అటువంటి సందర్భంలో మీరు మీ ఒక్కసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని అసలు దోషం ఎక్కడుందో తెలుసుకొని దానికి తగినటువంటి విధంగా దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి మీనరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.